లేబర్ ఆఫీసర్ను వెంటనే తొలగించాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని కార్మిక శాఖ అధికారిని వెంటనే తొలగించాలని లబ్ధిదారుడైన కొత్తపల్లి రవి అన్నారు. కొత్తపల్లి రవి మాట్లాడుతూ, గత 6 నెలల క్రితం మా కుమారుడైన డెలివరీ బెనిఫిషియర్ స్కీమ్ నుండి లబ్ధి కొరకు లేబర్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోగా 6 నెలల నుండి కార్యాలయం చుట్టూ తిప్పుతూ కాలం వెల్లదీస్తున్నారని, ఇదేమిటి అని ప్రశ్నిస్తే దాటవిధ సమాధానం చెబుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, కావున సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి తొర్రూరు కార్మిక శాఖ అధికారిని వెంటనే తొలగించాలని, లేకుంటే లబ్ధిదారుల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని అన్నారు.
నా పేరు కొత్తపల్లి రవి, తొర్రూరు ఫస్ట్ వార్డు. మా అమ్మాయి డెలివరీ అయ్యి ఫామ్ అప్లై చేసి ఫిబ్రవరి 1, ఇది జూలై 10వ తారీఖు వచ్చింది. ఇప్పటి వరకు ఏఎల్ఓ రవి సారు దాన్ని ఆన్లైన్ చేసి అప్రూవల్ చేయలేదు. నేను చాలాసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా పని కావటం లేదు. ఏమిటి అని చెప్పి కారణం అడిగితే రకరకాల సాకులు చెప్పి అవుతుంది చేస్తున్నాం, అవుతుంది చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. 6 నెలల బట్టి రోజు తిరుగుతూ ఉన్నాం ఆఫీస్ దగ్గరికి. కలిసిన ప్రతిసారి ఏదో మాటలు చెప్పి ఖాళీగా పంపిస్తున్న పరిస్థితి ఉంది. నేనొక్కనే కాదు, ఇక్కడ అనేక మంది అనేక పదుల సంఖ్యలో అప్లై చేసి ఆఫీస్ చుట్టూ పనంతా పోగొట్టుకొని ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా చేయాల్సిన అప్రూవల్ చేయకుండా చాలా ఆలస్యం చేయటం వల్ల మాకు రావాల్సిన ఆ ప్రభుత్వ సహాయం ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందో అది అందటం లేదు. ఇట్లా నిర్లక్ష్యం వహిస్తున్న ఈ లేబర్ ఆఫీసర్ను తక్షణమే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం, లేబర్ డిపార్ట్మెంటు ఈ భవన నిర్మాణ కార్మికులకు ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని సరిగా లబ్ధిదారులకు చేరకుండా ఇలాంటి అధికారుల నిర్లక్ష్యం మూలంగా లబ్ధిదారులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. ఈ నష్టపోయిన దానికి ఈ ఆఫీసరు బాధ్యత తీసుకుంటాడా అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, ఇంకా కార్మిక శాఖ మంత్రి గారు, జాయింట్ లేబర్ కమిషనర్ కానీ కమిషనర్ కానీ ఈ విషయం మీద దృష్టి సారించి కనీస విధులు నిర్వహించని ఈ లేబర్ అధికారిని ఇక్కడి నుంచి తక్షణం ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అప్పీల్ చేస్తున్నాం. అధికారులు స్పందించకపోతే మాలాంటి బాధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరినీ మేము కూడగట్టుకొని మేము లేబర్ ఆఫీసు ముందు కానీ, అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ముందు కానీ మా గోడ వెళ్ళబుచ్చుకోవటానికి మేము పెద్ద ఎత్తున నిరసన చేయడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. కాబట్టి మా యందు దయదలిసి ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము వేడుకుంటాము.